10 మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల మీద ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు సుప్రీంకోర్టు వార్నింగ్ ఇచ్చింది, హెచ్చరిక జారీ చేసింది. 4 వారాల గడువుతో మీరు విచారణ చేసి చర్యలు తీసుకుంటారా లేదా డైరెక్ట్గా మేమే చర్యలు తీసుకోవాలా అంటూ ఆదేశాలు కాదు హెచ్చరికలే జారీ చేసింది. ఒక్కసారి దీనికి సంబంధించినటువంటి వార్త మనం వినే ప్రయత్నం చేద్దాం. ఈరోజు సుప్రీంకోర్టులో కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికపై ఈరోజు కేసు విచారణకు వచ్చింది సుప్రీంకోర్టులో. ఈ సుప్రీంకోర్టుకు సంబంధించి విచారణ చేపట్టినటువంటి ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది మన తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పై. ఏం జరిగింది అనేటువంటి చూద్దాం ఒకసారి. కాంగ్రెస్ పార్టీలో 10 మంది బీఆర్ఎస్ పార్టీలో గెలిచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో 10 మంది ఎమ్మెల్యేలు చేరిర్రు. ఒక్కసారి వాళ్ళ పేర్లు, వాళ్ళ కాన్స్టిట్యున్సీలు ఏందో ఒకసారి మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. దానం నాగేందర్ ఖైరతాబాద్ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసిండు, బీఆర్ఎస్ పార్టీ తరపున కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. Kadiyam Srihari గన్పూర్ స్టేషన్ గన్పూర్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు, బీఆర్ఎస్ తరపున గెలిచి. అట్లాగే భద్రాచలం నుండి తెల్లం వెంకట్రావు బీఆర్ఎస్ నుండి గెలిచి కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు. పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ ఆయన కూడా బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లోకి వచ్చిండు. కాలె యాదయ్య చేవెళ్ళ ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లో చేరిండు. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల ఆయన కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిండు. అట్లాగే గూడెం మహిపాల్ రెడ్డి పటాన్ చెరు ఆయన బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లోకి వచ్చిండు. అరికపూడి గాంధీ ఆయన శేర్లింగంపల్లి ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లోకి వచ్చిండు. అట్లాగే 10వ నెంబర్ టి ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిండు, బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచి. ఈ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి విచారణ చేపట్టాలని సుప్రీంకోర్టుకు కేసు ఈ బీఆర్ఎస్ నాయకులకు సంబంధించి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసారు. దీనికి సంబంధించి గత 3 నెలల కిందనే 3 నెలల గడువు ఇస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ దీని మీద విచారణ చేసి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పినప్పటికీ ఏ విచారణ చేయకుండా కాలయాపన చేస్తున్నాడు. దీని వెనుక కూడా ఒక మర్మం దాగి ఉంది. ఏంటి అంటే జూబ్లీహిల్స్ ఎన్నికలు జరిగే వరకు వీటి మీద పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకోకూడదు. కేవలం ఏంటి విచారణ చేస్తున్నట్టు పిలవాలి, విచారణ చేసినట్టు పంపించాలి, అవన్నీ కూడా రికార్డ్ చేయాలి అని రేవంత్ రెడ్డి ఆదేశాలు, కాంగ్రెస్ పార్టీ కేంద్ర నాయకత్వం ఆదేశాలు. ఎందుకు మరి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిస్తే, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఆ జోష్లోనే ఉప ఎన్నికలకు వెళ్ళొచ్చు. ఒకవేళ జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ గెలవకుండా ఉంటే మళ్ళీ 2-3 నెలలు కాలయాపన చేయొచ్చు. సో ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలో కాలయాపన చేస్తూ రేవంత్ రెడ్డి గైడెన్స్ లో, కాంగ్రెస్ పార్టీ గైడెన్స్ లో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కాలయాపన చేస్తూ వచ్చిండు. ఈ రోజు విచారణకు వచ్చింది సుప్రీంకోర్టులో. దానికి సంబంధించి కీలక వ్యాఖ్యలు చేసింది ఏమని చెప్పింది అంటే, Telangana assembly speaker new year వేడుకలు ఎక్కడ జరుపుకోవాలో తేల్చుకోవాలి. ఆయన ఇంటి తెలంగాణ రాష్ట్రంలో జరుపుకుంటాడా లేదా జైల్లో జరుపుకుంటాడా అని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ను ఉద్దేశించి న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై వచ్చే వారం లోపే అంటే నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే మేము తీసుకుంటే మీరు నిర్ణయం తీసుకుంటారా లేకపోతే మేమే డైరెక్ట్గా నిర్ణయం తీసుకోవాలా అని చెప్పింది. ఎవరు చెప్పింది ఇది? Chief justice of India BR Gavai చేసినటువంటి సంచలన వ్యాఖ్యలు ఇవి. తెలంగాణ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై మొత్తం మీద ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, లేదా కోర్టు ధిక్కరణ సంబంధించి దాని మీద కూడా కోర్టు ధిక్కరణ కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సుప్రీం కోర్టు చాలా సీరియస్గా చెప్పింది. 4 వారాల్లోగా విచారణ చేసి మొత్తం మీద అంటే దాదాపుగా డిసెంబర్ 18 నాటికి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే మేమే డైరెక్ట్గా నిర్ణయం తీసుకుంటాం అని వార్నింగ్ చేసింది. మీరు చర్యలు తీసుకుంటారా లేదా మమ్మల్ని చర్యలు తీసుకోమంటారా? కోర్టు ధిక్కారం కేసులో మీరు కూడా ఏదో ఒక సమాధానం చెప్పాలి ఈ 4 వారాల లోపు. తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసిండు chief justice India BR Gavai. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీకి మళ్ళొక్క అగ్ని పరీక్ష రాబోతుంది. ఏం జరగబోతుంది మరి అన్నప్పుడు ఇప్పటిదాకా మనం చెప్పుకున్నటువంటి 10 మంది ఎమ్మెల్యేల్లో 8 మంది కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు ఎట్లాంటి రుజువు లేవు. ఇద్దరు మాత్రమే బుక్ అయిపోతున్నారు. ఒకటి ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి దానం నాగేందర్, ఆయన కాంగ్రెస్ పార్టీ నుండి సికింద్రాబాద్ ఎంపీగా కాంగ్రెస్ గుర్తు మీద పోటీ చేసిండు, ఓడిపోయిండు. అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా గెలుపొందిండు. కాబట్టి ఇక్కడ అఫిడవిట్ రూపంలో డైరెక్ట్గా దొరికిపోతున్నాడు. అట్లాగే Kadiyam Srihari ఉమ్మడి వరంగల్ జిల్లా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలిచి వాళ్ళ కూతురు కడియం కావ్య ఎంపీగా పోటీ చేసి ప్రచార కార్యక్రమాలలో అన్ని తానే పాల్గొని చేతి గుర్తుకు ఓటేయమని కూడా చెప్పిన సందర్భాలు, ఆ వివరాలు, వీడియో క్లిప్పింగ్స్, ఫొటోస్ అన్ని కూడా ఉన్నాయి. కాబట్టి ఈ ఇద్దరు కూడా దొరికిపోతున్నారు. 8 మంది సేఫ్ జోన్లో ఉండే అవకాశం ఉన్నది. సో ఈ ఇద్దరి మీద ఈ వారంలో 4 వారాల లోపు అంటే డిసెంబర్ 17, 18 తారీఖు లోపు స్పీకర్ ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే, మొత్తం ఈ 10 మంది మీద నిర్ణయం తీసుకోకపోతే డైరెక్ట్గా సుప్రీంకోర్టే వీళ్ళను అనర్హులుగా ప్రకటించే అవకాశం ఉంది. అట్లాగే గడ్డం స్పీకర్ కుమార్ ఆయన కూడా ప్రసాద్ కుమార్ జైలుకు పోయే అవకాశాలే ఉన్నాయి. ఆయనకు డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చింది. మీరు న్యూ ఇయర్ వేడుకలు అంటే డిసెంబర్ 17, 18 తారీఖు లోపు విచారణ చేసి ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే ఆ తర్వాత మిమ్మల్ని జైలుకు పంపిస్తాం, మీ న్యూ ఇయర్ సెలబ్రేషన్ వేడుకలు జైల్లో చేసుకుంటారా అంటూ వ్యాఖ్యలు చేసింది, హెచ్చరికలు జారీ చేసింది. చూద్దాం మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి డైరెక్షన్ ఏమి ఇవ్వబోతున్నాడు. ఉప ఎన్నికలకు సిద్ధం కమ్మని ఒకవైపు చెప్తున్నాడంట. ఖైరతాబాద్ దానం నాగేందర్, అట్లాగే Kadiyam Srihari స్టేషన్ ఘన్పూర్, ఈ రెండు నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు తప్పవు. కాబట్టి మీరు ఉప ఎన్నికలకు సిద్ధం కండి. ఎట్లాగో జూబ్లీహిల్స్ లో గెలిచిన ఉప ఎన్నికల్లో, ఇప్పుడు కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అన్ని నేనే దగ్గరుండి చేసినా గెలిపించిన, ఈ ఇప్పుడు వచ్చేటువంటి ఉప ఎన్నికల్లో కూడా ఖైరతాబాద్ స్టేషన్ ఘన్పూర్లో కూడా నేనే మిమ్మల్ని గెలిపిస్తా, మీరు ఎక్కడ ఇబ్బంది పడకండి. కాబట్టి అనర్హుడిగా ప్రకటిస్తే ఇబ్బంది అవుతుంది, రాజకీయ జీవితం ముగుస్తుంది. కాబట్టి సుప్రీంకోర్టు స్పీకర్ నిర్ణయం తీసుకోకముందుకే మీరిద్దరు రాజీనామా చేయర్రి. జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి ఎట్లయితే ఊపు ఉందో అదే ఊపుతో ఈ రెండు కాన్స్టిట్యూన్సీలలో గెలిపిస్తా అని చెప్పి చెప్తున్నాడట. చూద్దాం మరి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఏం నిర్ణయం తీసుకోబోతున్నాడు. 10 మందిలో ఇద్దరినే రాజీనామా చేపించే ప్రయత్నం ఉందా? 10 మందిని అనర్హులుగా ప్రకటిస్తారా? 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయా? 2 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయా? రేవంత్ రెడ్డి నిర్ణయం ఏంటి? స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ నిర్ణయం ఏంటి? మొత్తంగా సుప్రీంకోర్టు ఏం నిర్ణయం తీసుకోబోతుంది? జైల్లో వేడుకలు చేసుకోబోతున్నాడా గడ్డం ప్రసాద్ కుమార్ స్పీకర్, లేదా తెలంగాణ రాష్ట్రంలో స్పీకర్ హోదాలనే ఈ నూతన సంవత్సర వేడుకలు చేసుకోబోతున్నాడా? చూద్దాం.